జీవం ఉంటే శివం, జీవం లేకుంటే శవం. కాబట్టి మనిషి బతుకున్నంత వరకు శివుడే, మనిషి చనిపోయాక కూడా శివుడే. ఎందుకని చనిపోయినటువంటి మనిషిని శివైక్యం చెందాడని అంటాం, కానీ ఇంకేమైనా అంటామా? కాబట్టి దీనికి ఉదాహరణే మనకి ఏదైతే అరుణాచల క్షేత్రం ఉందో, అరుణాచల క్షేత్రంలో ఉన్నటువంటి వాయులింగం అంటాం, లేదు అగ్నిలింగం అంటాం, లేదు ఆకాశలింగం అని కూడా అంటాం. అంటే పంచభూతాల సాక్షిగా ఈ యొక్క లింగాన్ని ఆయా రూపాల్లో మనం పిలవడానికి గల కారణం ఏంటంటే దాని వెనుక దాక్కున్న అంతరార్థం సైన్సిఫిక్ కూడా ఉంది. అంటే చూడండి, ఆ లింగం చుట్టూ ఉన్నటువంటి దీపాలు మినుమిలుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఆడడం వెలగడం, ఆడడం వెలుగుతుంటే అక్కడ వాయువు ఉందని అర్థం. కాబట్టి మనిషి కూడా ఆ యొక్క లింగం నుంచి ఉద్భవిస్తున్నాడు. కాబట్టి మరలా మనిషి వెళ్ళిపోయేటప్పుడు ఆ శివయ్య స్వరూపమైనటువంటి ఆ లింగ స్వరూపంగా ఆ శివయ్య దగ్గరికి వెళ్తారు. అందుకే శివైక్యం చెందాడని మనిషిని అంటూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా శివుడి ఆజ్ఞ లేదా చేమైనా కుట్టదంటాం. అదేవిధంగా శివైచ్ఛ లేదా శివ ఆజ్ఞని కూడా అంటాం. కాబట్టి ఆ యొక్క హరహర మహాదేవుని యొక్క ఆత్మని మనందరం కూడా స్మరించుకుంటూ ఆనంద బాష్పాలతో మనందరి యొక్క కుటుంబాలు కూడా వెదజల్లాలని కోరుకుంటూ.
కాబట్టి మేము ఇదే వెహికల్లో మేము వచ్చాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. చాలా అద్భుతంగా ఉంది, మీకు కనిపించవచ్చు. కానీ ఎండకి భక్తులు అసలు లెక్క చేయకుండా, ఎండని కూడా లెక్క చేయకుండా వస్తున్నారంటే నిజంగా చాలా అదృష్టదాయకం అని చెప్ప.